ఓపెన్గా ఉన్నది.
కోట అయితే ఇలా
ఇలాంటి పాత ప్లేసెస్లో రావాలంటే కొంచెం ధైర్యం ఉండాలి.
Hello people, welcome back to my channel, another new video. So ఇది వచ్చేసి మన ఆత్రం రాజుల కోట అన్నమాట. సో ఆదివాసుల కోట. సో నాకు తెలిసిన చరిత్ర గురించి నేను చెప్తాను, అంటే నేను తెలుసుకున్న చరిత్ర గురించి నేను చెప్తాను. ఈ కోటను వచ్చేసి 13వ శతాబ్దంలో నిర్మించడం అనేది జరిగింది. శ్రీ రాజా హనుమంతరావు గారు, ఆత్రం హనుమంతరావు గారు నిర్మించారు ఈ కోటని. సో ఇంతకు ముందు ఈ ఉట్నూరు రాజులు ఇక్కడికి రాకముందు ఆ మహారాష్ట్రలోని చంద్రపూర్లో బలర్షా అనే రాజు దగ్గర పరిపాలన కొనసాగించేవారు. సో అది అయిన తర్వాత ఈ మన ఉట్నూరు కేంద్రాన్ని రాజధానిగా ఎంచుకొని ఇక్కడికి వచ్చి మన ఆత్రం హనుమంతరావు రాజు గారు ఈ కోటను అయితే నిర్మించడం అనేది జరిగింది. సో ఈ కోటలో వచ్చేసి 700 ఏండ్ల చరిత్ర దాగున్నది, మన ఆదివాసీ రాజుల చరిత్ర. సో ఇక్కడ నుంచి వెళ్ళి మరి రెండు సొరంగ మార్గాలు ఉన్నాయి. సో ఏంటంటే ఆ సొరంగ మార్గం నుంచి వెళ్ళి మహారాష్ట్రలోని చంద్రపూర్ వరకు ఒక సొరంగ మార్గం ఉంటే, ఇంకో సొరంగ మార్గం ఏమో ధాన్యాలు దాచిపెట్టుకోవడానికి ఇలా చాలా, ఇప్పుడు అప్పుడు అంటే ఏం లేకుండే దాచిపెట్టుకోవడానికి, కాకపోతే ఇప్పుడు చాలా ఉన్నాయి. సో అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే అట్లా సొరంగ మార్గాలు తవ్వి, లేకపోతే ఎవరికి తెలియని చోట, ఒక రాజుకు మాత్రమే తెలిసిన చోట్ల ఇట్లా దాచిపెడుతూ ఉండేవారు. సో అలానే ఇంకో సొరంగ మార్గం అయితే ఉన్నది. సో చూసుకోవచ్చు, ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది అన్నమాట. సో పెద్ద పెద్ద గోడలతో నిర్మించడం అయితే జరిగింది. ఇది జస్ట్ రాయి సున్నంతోనే నిర్మించడం అయితే జరిగింది. సో చూసుకోవచ్చు, రికన్స్ట్రక్షన్ అయితే మళ్ళీ జరుగుతున్నది. కోట ఎంట్రన్స్లో ఇలా అయితే నిర్మించడం అనేది జరిగింది. మొత్తం ఇక్కడ రాజావారు దర్బార్ అయితే చేసేవారంట. సో మరి లోపలికి అయితే వచ్చేసాం. కోట అయితే ఇలా నిర్మించడం అనేది జరిగింది. సో చూసుకోవచ్చు, ఇక్కడనే మన ఆత్రం రాజు హనుమంతరావు గారు ఏమన్నా మీటింగ్స్ అయితే అరేంజ్ చేయడం అనేది జరిగేదంట. ఇదే దర్బార్. సో ఇది చూసుకోవచ్చు, పెద్ద పెద్ద గదులు ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే ఇంకో మ్యాటర్ ఏంటంటే ఒక మోడీ లాంగ్వేజ్తో ఇక్కడ ఉన్న చరిత్రని లిఖించడం అనేది జరిగింది. కాకపోతే అది ఎక్కడున్నదో కనిపించడం అయితే లేదు. సో ఈ కోటని మరి మన ఆదివాసులైన ఆత్రం హనుమంతరావు గారు ఈ కోట నిర్మించడం జరిగింది. ఈ కోట వచ్చేసి 13వ శతాబ్దంలో నిర్మించడం జరిగింది. సో ఇది తూర్పు దిక్కులో ఉన్న ప్రవేశ ద్వారము, ఇది మెయిన్ గేట్ అన్నట్టు. లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇలా ఉన్నది. కోట అయితే మొత్తం కూలిపోవడం అనేది జరిగింది. సో చూసుకోవచ్చు, మరి ఇలా ఉంటుంది కోట. ఇది వచ్చేసి ఫిరంగి అన్నమాట, ఐరన్తో ఉన్నది. సో ఇదేంటంటే మన నిర్మల్లో ఉండే రాజులతో యుద్ధం కూడా చేయడం జరిగింది ఈ ఆత్రం రాజులు అన్నట్టు. సో వాళ్ళతోని విజయం సాధించిన తర్వాతనే ఇక్కడ కోట నిర్మించడం అనేది జరిగింది. ఈ ఉట్నూరు రాజులు ఇంతకుముందు ఏంటంటే చంద్రపూర్లో ఉన్న బల్లార్ష అనే రాజు కింద పరిపాలన అయితే కొనసాగించడం జరిగింది. సో అందులో బల్లార్ష అనే రాజు ఉండేవాడు మన చంద్రపూర్లో. సో అక్కడి నుంచి వెళ్ళి దీన్ని రాజధానిగా ఎంచుకొని మన రాజా ఆత్రం హనుమంతరావు గారు ఇక్కడ 13వ శతాబ్దంలో వచ్చి దీన్ని నిర్మించి ఇక్కడ నుంచి వెళ్ళి పరిపాలించేవారు. సో ఇక్కడ నుంచి వెళ్ళి పరిపాలించి మొత్తం ఇక్కడ నుంచి వెళ్ళి మన మహారాష్ట్ర చంద్రపూర్ వరకు ఆయన సామ్రాజ్యాన్ని అయితే ఏర్పరచడం జరిగింది. ఆదివాసుల చరిత్ర ఎక్కడా రాసి లేదు, అంటే ఎక్కడ మన బుక్స్లో కానీ ఇక్కడ అంతగా రాయడం అయితే జరగలేదు. కాకపోతే సో ఇది ఈ కోటని చూస్తే ఇది ఒక పెద్ద నిదర్శనం, మన చరిత్ర కూడా ఎప్పటి నుంచో ఉన్నది అని. సో మరి చూసుకోవచ్చు, ఇప్పుడు పైకి అయితే రావడం అనేది జరిగింది. కోట పైన మెట్లు ఉన్నాయి. సో ఈ మెట్ల నుంచి వెళ్ళి పైకి నేను వచ్చిన. సో చూసుకోవచ్చు ఇది. సో ఇక్కడ ఏంటంటే మీద సో ఇలా ఓపెన్గా ఉన్నది. సో మీద నుంచి వెళ్ళి చూస్తే సో ఇది అన్నమాట. సో ఇక్కడ మొత్తం అన్నీ ఆ టైంలో దీపాలు పెట్టేవారు అనుకుంటా. సో అందుకనే ఇలా చేయడం అయితే జరిగింది. సో చూసుకోవచ్చు పైన కూడా ఇలా ఉన్నది. పైనుంచి వెళ్ళి మొత్తం ఈ కోట అంతా మొత్తం కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి వెళ్ళి సో అలా అసలు మొత్తం అన్ని ఏరియా కవర్ అవుతుంది ఇక్కడ నుంచి వెళ్ళి చూసుకున్నట్లయితే. అసలు మ్యాటర్ ఏంటంటే ఇలా ఫస్ట్ టైం నేను ఇట్లా రావడం బయటికి వచ్చి ఇట్లా లాక్ తీయడం. సో అందుకని మాటలు కొద్దిగా తడబడుతున్నాయి. సో చూసుకోవచ్చు కోట అయితే ఇలా ఉన్నది. చూసుకోవచ్చు కింద అయితే. సో ఎంత ఎత్తైన కోట అయితే నిర్మించారు. సో మరి అప్పట్లో ఇవన్నీ ఏం లేకుండే క్రేన్లు ఇవన్నీ అనుకుంటా. సో ఇంజనీరింగ్ సాయం లేకుండానే ఇంత పెద్ద పెద్ద కోటలు నిర్మించారంటే హ్యాండ్స్ ఆఫ్. అసలు ఇంత మంచి ఐడియా, ఇంత మంచి టాలెంట్ అసలు ఎలా ఇంత పైకి ఎలా తీసుకొచ్చారో ఈ పెద్ద పెద్ద రాళ్ళని. సో చూసుకోవచ్చు ఒక సున్నం దాంతోపాటు రాయి ఆ రెండింటితోనే కట్టడం అయితే జరిగింది. మరి అవి ఇప్పటి వరకు ఇంత స్ట్రాంగ్గా కూలిపోకుండా ఉన్నాయంటే అసలు గ్రేటు. ఒక సొరంగ మార్గం అయితే ఇక్కడ ఉన్నది. మేబీ ఇది సొరంగ మార్గమో ఏదో నాకైతే తెలియదు. కాకపోతే ఇది నాకు తెలిసి ధాన్యాలు దాచిపెట్టే ప్లేస్ అనుకుంటా. సో చూసుకోవచ్చు మొత్తం మూసుకుపోయింది.
మొత్తం నిలువుగా ఉన్నది, మొత్తం బాగా లోతుగా ఉన్నది. సో ఇప్పుడైతే మొత్తం మట్టి పడడం వల్ల మొత్తం మూసుకుపోయింది. సో చూసుకోవచ్చు దిగడానికి కూడా. సో చూసుకోవచ్చు, సో ఆ హోల్స్ చూసుకోవచ్చు దిగడానికి. సో అలా తయారు చేయడం అయితే జరిగింది. ఇలా నాలుగైదు బుర్జులు అయితే ఉన్నాయి అనుకుంటా. సో ఇదొక్కటి, అదొక్కటి, మళ్ళీ ఇంకా అది పెద్దది మెయిన్ది అక్కడ ఒకటి ఉండే అనుకుంటా, ఇక్కడ ఒకటి ఉండే అనుకుంటా. సో మొత్తం ఇట్లా చుట్టూరా కోట చుట్టూరా ఇట్లా బుర్జులతో ఇట్లా కాంపౌండ్ వాల్స్ ఇట్లా కట్టడం అయితే జరిగింది. సో ఇంకో సొరంగ మార్గం వచ్చేసి ఇక్కడ ఉన్నది. సో మేబీ నాకు తెలిసి ఇదే కావచ్చు ఇంకో సొరంగ మార్గం. సో ఇది ఇక్కడైతే ఏం లేవు, మొత్తం మూసుకుపోయింది. మరి ఇక్కడ నుంచి వెళ్ళి వేరే చోటికి వెళ్ళే దారి కూడా ఏం కనిపిస్తలేదు. సో నాకు అంటే నేను తెలుసుకున్నంత వరకు ఇంకో సొరంగ మార్గం నుంచి చంద్రపూర్కి వెళ్ళే దారి ఉన్నదని చెప్పారు. కాకపోతే ఇక్కడ చూస్తే అలా ఏం అనిపిస్తలేదు. సో ఇది మొత్తానికి అయితే మూసుకుపోయింది, మట్టి కొట్టుకొచ్చి మొత్తానికి మూసుకుపోయింది. సో చూసుకోవచ్చు. సో మరి బుర్జు లోపల ఇలా ఉన్నది. సో ఇక్కడ ఏంటంటే సైనికులు ఉండేవారు అనుకుంటా. సో ఇక్కడ నుంచి వెళ్ళి దాక్కొని ఇట్లా శత్రువులు ఎవరైనా దాడికి వస్తే చూడ్డానికి కావచ్చు మేబీ ప్లస్. సో చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి వెళ్ళి అట్లా పైకెక్కి చూసేవారు అనుకుంటా. సో పైకెక్కి చూద్దామా ఒకసారి. సో ఇప్పుడు ఒక బుర్జు పైకి అయితే ఎక్కడం అనేది జరిగింది. పైకి అయితే ఎక్కాను, కాకపోతే కొంచెం భయంకరంగా ఉన్నది. సో చూసుకోవచ్చు, పైన అయితే మెట్లు ఉండడం అనేది జరిగింది. అమ్మో అసలు ఒకటే భయం, పైనకి వెళ్తే ఏమన్నా ఉంటాయో ఏమో అని. సో చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి వెళ్ళి మరి ఈ కోట చుట్టూ ఇలా 4-5 బుర్జులు అయితే ఉన్నాయి. నేను మీదకైతే రావడం అనేది జరిగింది. సైనికులు వచ్చేసి ఇక్కడ మీద వచ్చి ఇట్లా ఉండేవారు అనుకుంటా. మన శత్రువులు దాడికి ఇట్లా వస్తారేమో చూడ్డానికి ఇట్లా పైకి వచ్చి చూసేవారు అనుకుంటా. సో నేను మీదకైతే రావడం అనేది జరిగింది. సో చూసుకోవచ్చు. మరి నేను ఇప్పుడు ప్రజెంట్ పైన ఎక్కున్నాను, ఒక బుర్జు పైన ఇట్లా ఆ కాంపౌండ్ వాళ్ళ లెక్క ఇట్లా గోడలు, పెద్ద పెద్ద గోడలు ఉన్నాయి కదా. సో అక్కడ మీద రావడం అనేది జరిగింది. ప్రజల కోసం పంటలు పండించడం కోసం ఇలా ఏర్పాటు అయితే చేయడం అనేది జరిగింది. 4-5 చెరువులు, అందులో ఇది ఒక చెరువు. సో కనిపిస్తున్నది మనకు. సో అదే. సో మొత్తం కోట వచ్చేసి ఇది. సో మరి ఇప్పుడే ఎవరు విజిట్ చేయడానికి వచ్చారనుకుంటా. సో చూసుకోవచ్చు. సో ఏంటంటే ఈ ప్లేస్ని కూడా ఒక విజిటింగ్ ప్లేస్ చేయాలనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ వచ్చేసి ఫండ్స్ అయితే రిలీజ్ చేయడం అనేది జరిగింది. సో అందుకని మళ్ళీ రికన్స్ట్రక్షన్ అయితే చేయడం అనేది జరుగుతున్నది. సో చూసుకుంటే మొత్తం కూలిపోయి అయితే ఉన్నది. సో మళ్ళీ రికన్స్ట్రక్షన్ చేయడం అనేది జరుగుతున్నది. సో మళ్ళీ రికన్స్ట్రక్షన్ అవ్వడం వల్ల ఆ కోట మొదట ఎలా ఉండేదో మళ్ళీ అలానే చేస్తారంట. సో అలా చేస్తే ఇంక చూడ్డానికి చాలా బాగుంటుంది అనేసి సో మళ్ళీ కట్టడం అయితే జరుగుతున్నది. కొంచెం మరి ఇట్లా మెట్లు అయితే ఉన్నాయి. ప్రతి చోట ఇట్లా మెట్లు అయితే పైన ఎక్కడానికి, కింద పోవడానికి ఇట్లా మెట్లు అయితే ఉన్నాయి. మరి ఎంత ఎత్తైన గోడ అయితే నిర్మించారో. సో అప్పటి కాలంలోనే ఇంత తెలివిగా నిర్మించారంటే అసలు వేరే లెవెల్. చూసుకోవచ్చు. ఇక్కడ కూడా పైనకి వెళ్ళే దారి ఉన్నది కావచ్చు నాకు తెలిసి. కాకపోతే ఇక్కడ ఏంటంటే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నది ఈ గోడలోనే. సో మనకు ఇప్పుడు వెళ్ళడానికి వీలైతే ఉండదు. నా వెనుక ఇట్లా కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి మన రాజుల సమాధులు అన్నట్టు. మన జలపతిరావు గారు, మన హనుమంతరావు గారి సమాధులు అవి. సో అవి బయట ఉన్నాయి. సో చూసుకోవచ్చు. మరి నేను కోట బయట ఇట్లా వచ్చిన. సో చూసుకోవచ్చు, నా వెనుక ఇట్లా కోట ఉంటుంది. బయట నుంచి ఇట్లా ఉంటుంది వ్యూ అయితే.
ఇక్కడ కూడా ఇట్లా కొంచెం మెట్లు అయితే ఉన్నాయి. అండ్ చిన్న చిన్న గదులు ఉన్నాయి. ఈ గదులు ఏంటంటే ఇప్పుడు స్నానం చేసిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి, మన ఆత్రం రాని వాళ్ళు ఇట్లా బట్టలు మార్చుకోవడానికి వీలుగా ఉండేటట్టు ఇట్లా చిన్న చిన్న గదులు అయితే నిర్మించడం అనేది జరిగింది. సో అక్కడ కూడా చిన్న చిన్న గదులు ఉన్నాయి. సో చూసుకోవచ్చు. సో ఇప్పుడు వాటర్ కొంచెం తక్కువ తక్కువ ఉన్నాయి. సో మెట్ల నుంచి ఇట్లా కింద దిగితే ఇట్లా స్నానం చేయడానికి వీలుగా ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ నుంచి వెళ్ళి ఏంటంటే నాకు ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ నుంచి వెళ్ళి స్నానం చేసిన తర్వాత శివాలయానికి దారి ఉండేదంట. నేను తెలుసుకున్న విషయం ఏంటంటే అది అన్నమాట మ్యాటర్. సో నేను ఇప్పుడు కిందకైతే వెళ్తున్నాను. సో మరి ఇప్పుడు ఆ శివాలయం ప్లేస్లో అయితే రామ మందిరం అయితే కట్టడం అనేది జరిగిందన్న అంట. సో చూసుకోవచ్చు మరి. సో ఇలా ఉంటుంది. కింద కూడా ఇంకో రెండు గదులు ఉన్నాయి. సో అటు కూడా ఉన్నాయి. సో కింద మేబీ ఈ హైట్లో ఉంటే ఇంకొంచెం లోతుగానే ఉన్నట్టు అనిపిస్తున్నది బావి అయితే. సో చూసుకోవచ్చు, మొత్తం చుట్టూ ఇట్లా ఉంటుంది మన ఆత్రం రాజుల బావి. సో ఇక్కడనే వచ్చి స్నానం చేసేవారు అంట.
ఇలాంటి పాత ప్లేసెస్లో రావాలంటే కొంచెం ధైర్యం ఉండాలి, ఎందుకంటే చాలా భయం ఇలాంటి ప్లేసెస్కి రావాలంటే. సో ఇక్కడనే ఇదే ఎండింగ్, లాస్ట్ స్టెప్పు అదొకటి లోపల ఉన్నది. సో ఇది ఈ మెట్ల కింద వెళ్తే ఇంకా స్నానం చేయవచ్చు కింద. కాకపోతే ఇప్పుడు వాటర్ అంతా కొంచెం మన పొల్యూషన్ వల్ల మొత్తం వేస్ట్ అయ్యింది వాటర్ అంతా. సో చూసుకోవచ్చు. సో మరి అప్పటి కాలంలోనే ఇంత మంచి ఆలోచనలతో కట్టడం జరిగింది. సో ఆత్రం వంశస్థులు ఇప్పటికి కూడా వాళ్ళ తరాలు తరాలు ఇప్పటికి కూడా ఉన్నాయి.